ప్రస్తుతం అయితే నేను vijayawadaలో ఉన్నాను. సో మనకు తెలుసు వర్షాల వల్ల ఎంత భారీ ప్రమాదాలు అయినాయి అండ్ మొత్తం ఇక్కడ కొట్టుకపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కృష్ణా నది చూడండి ఎంత పొంగుతుందో. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ కి ఆల్మోస్ట్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోయింది. సో ప్రస్తుతం అయితే రైల్వే ట్రాక్ అయితే పనిచేయట్లేదు అనుకుంటా, ఎందుకంటే అంత వాటర్ లో ట్రైన్స్ వెళ్ళడం కూడా అంత సేఫ్ కాదు కాబట్టి. సో అక్కడ చూసుకున్నట్లయితే మనకి మొత్తం బ్రిడ్జెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ మునిగిపోతున్నాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ పిల్లర్స్ వరకు పై వరకు అయితే వాటర్ వచ్చేసింది. అండ్ అక్కడ చూసుకున్నట్లయితే ఒక బ్రిడ్జ్ కూడా ఉంది, అది కొంచెం పర్లేదు. బట్ ఇక్కడ అయితే రైల్వే ట్రాక్ కి సంబంధించి అయితే చాలా వాటర్ ఎక్కువ అయిపోయాయని చెప్పాలి. అండ్ కింద వాటర్ చూసుకున్నట్లయితే చాలా హెవీ ఫ్లో ఉందన్నమాట. సో ప్రస్తుతం నిన్నంతా కూడా వర్షం పెద్దగా పడలేదు కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది, లేదా ఇంకా చాలా దారుణమైన పరిస్థితి ఉంటది. ఎందుకనంటే మొత్తం వాటర్ అనేది ఇక్కడ చాలా వరకు ఇల్లులు కూడా కొట్టుకుపోయినాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇప్పుడు కూడా అండ్ వన్ డే అయిపోయింది, వర్షం అవ్వట్లేదు, అయినా కూడా ఎంత ఎక్కువ ఓవర్ ఫ్లో ఉందో చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ కృష్ణా నది, సో ఇప్పుడు కూడా వాటర్ కంటిన్యూస్ గా వస్తూనే ఉంది. చాలా వరకు మనకి ఇక్కడ స్టాప్ చేయడం కూడా జరిగినాయి ఈ రూట్స్ అన్ని కూడా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి మీరు చూడండి, చాలా హెవీ ఫ్లో అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వర్షం పడితే ఇంకా ఎక్కువ హెవీ ఫ్లో అయ్యేదైతే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పాలి. అండ్ మనం చూసుకున్నట్లయితే vijayawada టెంపుల్ కి మనకి ఇక్కడ వాటర్ పోయినాయి అని చెప్పేసి కూడా చాలా వరకు,
vijayawada కనకదుర్గమ్మ టెంపుల్, vijayawada టెంపుల్ కాదు, చెప్పడం రాంగ్ అయింది.
సో vijayawada కనకదుర్గమ్మ టెంపుల్ దాకా కూడా వాటర్ పోయినాయి అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. బట్ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే అయితే కొంచెం క్లియర్ గానే ఉందని చెప్పాలి. సో పెద్దగా ఇఫెక్ట్ అయితే ఏం లేదు. బట్ ఇక్కడ ఉన్న జనాలు ఎవరైతే ఇల్లులు కట్టుకపోయినా వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం ఉంది ఏంటి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
సో మీరు ఇక్కడ లోకలే కదా?
లోకలే.
సో మీరు చూసుకున్నట్లయితే మనం vijayawada అంతా కూడా వర్షం నీటితో అయితే ఎలా సఫర్ అవుతుందో తెలిసిందే. సో ఇంత ఓవర్ఫ్లో అవుతుంది, బ్రిడ్జెస్ అన్ని కూడా చాలా కష్టమైన స్థితిలో ఉన్నాయి. ఇలా ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా?
ఇంతకుముందు ఎప్పుడూ లేదమ్మా అసలు. ఇంత దారుణంగా ఉన్నది ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ టైం చూడటం అసలు.
ఇదే ఫస్ట్ టైం.
నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను ఇక్కడే పుట్టి పెరిగింది, ఇక్కడే vijayawada లోకల్.
ఇక్కడే పుట్టి పెరిగారు. సో ఇంత వాటర్ అయితే ఎప్పుడు రాలేదు.
లేదు, ఎప్పుడు రాలేదు.
ఓకే, సో ఏంటంటారు అంటే ఇప్పుడు మరి ఎలా ఉండబోతుంది? గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయం ఉందా?
సహాయం అంతా ఉందమ్మా, కాకపోతే ఇంకా పూర్తిగా అందాలి. పూర్తిగా అందట్లేదు అందరికీ.
ఓకే
పూర్తిగా అందరికీ అందాలి. కొన్ని ఏరియాలే చూస్తున్నారు. గొల్లపూడి అటు అటు ఎవరు పట్టించుకోవట్లేదు. తక్కువగా వస్తున్నారు నాయకులు.
okay
నాయకులు పరిశీలించలేదు. మాది గొల్లపూడి, గొల్లపూడి గ్రామంలో ఉంటాం మేము.
okay
అటువైపు సాయిపురం కాలనీ అటువైపు అంతా కూడా బాగా మునిగిపోయింది మొత్తం.
okay okay
దానివల్ల ఏంటంటే బాగా ఇబ్బంది అయిపోతుంది మాకు అసలు. వాటర్ లేక, కరెంట్ లేక, నిన్న మధ్యాహ్నం దాకా కరెంట్ లేదు. నిన్న మధ్యాహ్నం కరెంట్ వచ్చింది.
okay okay
ఇప్పుడు కాస్త పర్వాలేదు, వాటర్ కొంచెం తగ్గింది లెవెల్. బుడమేరు కట్ట తెగి గొల్లపూడి అంతా కూడా పాడైపోయింది మొత్తం.
okay okay.
తర్వాత ఎన్టీఆర్ విగ్రహం వైపు కూడా బాగా వాటర్ అది వచ్చేసింది బాగా. vijayawada అంతా కూడా మొత్తం టోటల్ vijayawada అంతా కూడా బాగా మొత్తం పాడైపోయిన రోడ్లన్నీ కూడా.
So నిన్న అసలు వర్షమే పడలేదు కదా పొద్దున్న నుంచి, వరదలాగా.
వర్షం పడకపోయినా వరద అలాగే ఉందమ్మా.
ఈ రోజు కొంచెం బెటర్ కదా?
ఈరోజు కొంచెం వాటర్ తగ్గింది, లెవెల్స్ తగ్గే కొంచెం. ప్రస్తుతానికి అటువైపు అయితే పర్వాలేదు. ఇక్కడ కృష్ణానది చూసుకుంటే మాత్రం వరద ముఖం ఇంకా తగ్గుముఖం పట్టలేదు, ఇంకా అలాగే ఉంది.
అవునవును
ఇంకా పైనుంచి ఫ్లో ఎక్కువ వస్తుందంటే అదే
అవునవును. ఓకే. సో ఇప్పుడు అంటే జనాలకి ఎలాంటి ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ అయ్యాయా?
ప్రాబ్లమ్స్ అంటే ఇళ్ళు పాడైపోయినాయి, రోడ్లు పాడైపోయినాయి, కరెంట్ లేదు, ఆహారం సరిగ్గా అందరికీ అందట్లేదు.
ఓకే ఓకే.
అందరికీ అందాలన్నా ఇబ్బంది. అది ప్రాణ నష్టాలంటే ఓ 10-15 మంది చనిపోయారమ్మా
ప్రాణ నష్టాలు ఏమైనా జరిగాయా? ఏం లేవు కదా? ఇప్పుడా ఈ 2-3 డేస్లో చనిపోయారా?
ఇప్పుడు ఈ 2-3 డేస్లో.
ఓకే. ఎక్కడ అది?
మొగలరాజపురంలో ఒక 4-5 చనిపోయారు, కొండ చర్యలు విరిగిపడి.
ఈ వరద నీటితో? ఓకే ఓకే.
తర్వాత మన వించిపేట అటు సైడ్ కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయి అన్నారు. అక్కడ కూడా ఏదో దెబ్బలు తగిలాయి మనుషులకి.
సో ఇప్పుడు మీరు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం అందితే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఏముంది, పాలు దొరకట్లేదు, నిత్యావసరాలు కూడా రేట్లు బాగా పెరిగిపోయినాయి అన్నీ. అంటే ప్రజలకు అనుగుణంగా అన్నీ అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఇంకా ఇంకా సరఫరా చేయటం కూడా ఇబ్బందిగా ఉంది అందరికీ కూడా, అందట్లేదు అందరికీ.
ఓకే. సో ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు అలాంటి ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి మీకు కూడా భయంగా ఉందా ఈ వాటర్ ఇదంతా చూస్తుంటే?
భయంగా ఉంది, ఎప్పుడేం జరుగుతుందో కూడా మాకే సందేహంగా ఉంది అసలు.